అనీషా అనే అమ్మాయి అండి, తన పుట్టిన ఇద్దరి పిల్లల్ని పురిట్లోనే చంపేసి తను ఉంటున్న ఇంట్లో పెరట్లో పాతి పెట్టేసిందండి. ఆమె కటండి భవీన్ అనే అబ్బాయితో ఫేస్బుక్లో 2020లో పరిచయం అయిందట. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారు. ఇద్దరిని పాతి పెట్టేసిందండి. అతని ద్వారా పుట్టిన ఇద్దరి బిడ్డల్ని పాతి పెట్టేయడం జరిగిందన్నమాట. పాతి పెట్టేసి ఆ తర్వాత ఏమో అస్థికల్ని ఈ మధ్యకాలంలో ఇచ్చాటండి. కర్మకాండ చేయమని ఆ భవీన్ అనే అబ్బాయికి చెప్పిందట. ఈమె ఏజ్ 23 అటండి, అతని ఏజ్ 26, 27 అని చెప్తున్నారు. అసలు ఆమెకి ఎంత ధైర్యం అండి. ఆ చేతుల్లోకి తీసుకున్న బిడ్డని ఎలా చంపేయాలనిపించిందో తెలీదు, చంపేసిందన్నమాట. అంటే అంత కర్కశంగా తయారవుతున్నారు మనుషులండి, కన్న తల్లులు మాట. ఆమె సుఖాని కోసం ఇంకేమన్నా చేయడానికి సిద్ధం మాట. అయితే ఈ మధ్యకాలంలో వాళ్ళిద్దరికీ మనస్పర్ధలు వచ్చి అతనితో విడిపోవడానికి సిద్ధపడిందంట. దాంతో అతను ఏం చేశాడంటే అవి హ్యాండ్ బ్యాగ్లో, ఆమె ఇచ్చిన హ్యాండ్ బ్యాగ్లోనే ఉంచి నేను పోలీసులకు చెప్పేస్తున్నానని చెప్పి పోలీసుల దగ్గరికి వెళ్ళి మొత్తం ఈ మ్యాటర్ అంతా చెప్పడం జరిగిందటండి. దాంతో ఈ విషయం అయితే మొత్తం అంతా కూడా బయటకు రావడం జరిగిందండి. ఇప్పుడు అవి అస్థికలు అయితే DNA టెస్ట్కి పంపించారు. మొదట అమ్మాయి ఏమో బొడ్డు ఉంటుంది కదా అండి, అది చుట్టుకుని చనిపోయింది అని చెప్పేసి చెప్పింది నాతో అని ఇతను చెప్తున్నాడు. రెండో అమ్మాయినేమో గొంతు కోసి చంపేసిందటండి. ఇదండి అడ్డు మాట, ఎవరు అడ్డు రాకూడదు, అలాగే ఎవరికి తెలియకూడదు మాట. చుట్టుపక్కల వాళ్ళకి డౌట్ వచ్చిందట, ఈమె ఏమైనా ప్రెగ్నెంటా ఏంటా అని చెప్పేసి, కానీ ఎవరికీ తెలియలేదు మాట. సమాజంలో అండి భయం వేస్తుందన్నమాట ఇలాంటివి చెప్పుకుంటుంటే, వింటుంటే చాలా భయం అనిపిస్తుందండి. అసలు ఎంత ధైర్యంగా చంపేస్తుందండి. ఇద్దరు అయితే జైలు పాలు అయ్యారండి. ఇప్పుడు విచారణ అయితే జరుగుతుందంట. ఈ కన్న తల్లులే ఇలాంటి అకృత్యాలకి పాల్పడుతున్న రోజులు అయిపోయినాయండి. అసలు చంపేయడం అంటే ఏదో కోడిని మేకని కోసి చంపేయడమే, ఇంకా ఏమీ బాధ అనిపించట్లేదు. ఎంతకన్నా అక్రమ సంబంధాలకి తెగిస్తున్నారు. ఇది అప్పుడే 4 ఇయర్స్ బ్యాక్ జరిగింది. ఇప్పుడు అతనితో విడిపోతాను అని చెప్పడం ద్వారా అతను ఏంటంటే ఆ పక్కన పెట్టుకుని ఉన్నాడు. ఎప్పుడైతే ఈమె నా నుంచి దూరం అవుతుందో అప్పుడు నేను ఇది బయట పెట్టేయాలన్న ఆలోచన అన్నమాట. దాంతో ఇప్పుడు చెప్పాడన్నమాట. అప్పటి నుంచి ఇతను కూడా ఇష్టంగానే ఒప్పుకున్నాడు. బాగానే రెండో అమ్మాయిని కన్నారు, ఆ అమ్మాయి కూడా చంపేసింది. ఇద్దరు కలిసే ఇవన్నీ చేశారు. ఇప్పుడేమో ఆమె ఒక్క దాని మీద పెట్టి ఇతను చెప్పడం అయితే జరుగుతుందండి. అక్రమ సంబంధాల మోజులో ఇలాంటివి ఎన్నో చూస్తున్నామండి. ఇదివరకు ఆంధ్రాలో కూడా ఇలాంటివి మనం తెలుగు రాష్ట్రాల్లో కూడా జరిగినవి ఇలాంటివి అయితే చూడటం జరిగిందండి. ఇంకా ఏమోనండి సమాజం ఎటు వెళ్ళిపోతుందో, అసలు వీళ్ళు మనుషుల్లా కాదా అనిపిస్తుంది.